కెన్ స్టార్ మీద కూడా వెళ్ళండి. జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను, మరి కెన్ స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు? దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా. అంటే ఆర్థిక శాఖ మంత్రి ఈఎం కూడా అయితే ఎవరికి షిప్ కనపడదు, తెరలు ఉంటాయి. ఒకే షిప్ లో ఒకే మనిషి ఈయంకుడు నలభై రెండు వేల టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు. దాంట్లో లేవా పీడిఎస్ బియ్యం, రేషన్ షాప్ బియ్యం దాంట్లో లేవా? ఎతకరా దాంట్లో? ఎందుకు ఎతకరు? కాబట్టి ఇందులో నిజాయితీ అంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. నేను నేనైతే అతను నిజాయితీగానే వెళ్ళాడు, పాపం ఏదో పట్టుకుందామని వెళ్ళాడే అని అనుకుంటున్నాను. కానీ ఇవన్నీ ప్రశ్నలు, సందేహాలు. షిప్లోకి వెళ్ళాలంటే పర్మిషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇద్దరు ఆయనతో పాటే ఉన్నారు. ఇక వెళ్ళనివ్వడం ఎవడు? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అధికారి ఇద్దరు కలిసి ఇవ్వాలి. ఇద్దరు అక్కడే ఉన్నారు ఆయనతో పాటు షిప్లో. మళ్ళీ ఎందుకు ఎవరు వెళ్ళనివ్వలేదు? కలెక్టర్ని ఎందుకు వెళ్ళనిచ్చారు? రెండు కెన్స్టార్కి ఎందుకు వెళ్ళరు మీరు? స్టెల్లా దగ్గరికి, స్టెల్లా చుట్టే రౌండ్ కొడతారు, షూటింగ్ ఎందుకు చేస్తారు? కెన్స్టార్కి కూడా వెళ్ళాలి కదా. చంద్రబాబు గారు వెళ్ళొద్దన్నాడా? సమాధానం చెప్పాలి ఖచ్చితంగా, చంద్రబాబు గారు చెప్పాలి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అవసరం. ఎందుకంటే కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు? అన్నారు. ఎందుకు అనరంటే ఈ స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడి బియ్యం లేవు. మీరు ఎవడో మీకు చెప్పాడని పరిగెత్తుకెళ్లారు. సరే, మీ ఇష్టం, దాన్ని ఎంక్వైరీ చేయండి, మీరు సీజ్ చేస్తారో మీ చేతనం చేయండి. ఏబిఎన్ రాధ రాధాకృష్ణ గారేమో సీజ్ చేసే అధికారం ఎవరికి లేదు, బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు, స్మగుల్ స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవరికి లేదు, అది బియ్యం స్మగుల్ గూడ్స్ కాదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ కొడుతున్నాడు టీవీలో. మరి ఏంటి ఈ డ్రామా, ఏంటి ఈ సినిమా, ఏంటి? ఎవరిది డ్రామా? రాధాకృష్ణ గారిది డ్రామానా, పవన్ కళ్యాణ్ గారిది డ్రామానా, చంద్రబాబు నాయుడుది డ్రామానా? ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి మీ రెండు పేపర్లు పది ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ విలేకరులతో మాట్లాడాను. ఈ రెండు పేపర్లో ఒక పేపర్ ఆయనతో మాట్లాడాను. ఏంటి బాబు ఏం జరుగుతుంది షూటింగ్ అసలు ఏంటి ఇదంతా అని చెప్పని సాక్షితో మాట్లాడాల, సాక్షి విలేకరుతో మాట్లాడాల. మీ రెండు పేపర్లు పది ఛానల్స్లో ఓ ముగ్గురితో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది.